నమస్కారం. ఈరోజు మనం మాతా జగదంబ సరస్వతి అంటే మమ్మగారి మాటల్లోంచి వచ్చిన God, soul and world cycle గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవునండి, ఇది చాలా ఆసక్తికరమైన అంశం.
ముఖ్యంగా భగవంతుడు సర్వాంతర్యామి అనే ఒక చాలామంది నమ్మే విషయాన్ని ఇది పూర్తిగా సవాల్ చేస్తుంది కదా.
కరెక్ట్. ఇది భగవంతుడు, ఆత్మ, ప్రపంచ చక్రం వీటి మధ్య సంబంధాన్ని ఒక కొత్త కోణంలో చూపిస్తుంది.
సరే, మరి దీని ముఖ్య ఉద్దేశమేంటంటే భగవంతుడి అసలు స్వరూపమేంటి, సృష్టి అంటే నిజంగా అర్థమేమిటి, ఈ ప్రపంచ నాటకం ఇదెలా నడుస్తుంది, వీటిని పరిశీలించడమన్నమాట.
అవును.
సరే, మరి మొదటిదానికే వద్దాం. భగవంతుడు సర్వాంతర్యామి అనే భావన ఒక పెద్ద తప్పు అని ఎందుకంటున్నారు? దాని వెనుక ఉన్న తర్కమేంటి?
ఇక్కడ తర్కం చాలా సూటిగా ఉంటుందండి. చూడండి, భగవంతుడు నిజంగానే ప్రతి చోట, ప్రతి అణువులో ఉంటే మరి ఈ లోకంలో ఇంత దుఃఖం, ఇన్ని కష్టాలెందుకున్నట్టు?
అవును, అది ఆలోచించాల్సిన విషయమే.
ఆయనే సర్వాంతర్యామి అయితే ఆ బాధలో, ఆ అశాంతిలో కూడా ఆయనే ఉన్నట్లు కదా. మరి అలాంటప్పుడు కష్టమొస్తే ఓ భగవంతుడా కాపాడు అని ఆయన్నే ఎందుకు పిలుస్తాం?
నిజమే.
మూలం ప్రకారం భగవంతుణ్ణి దుఃఖహర్త, సుఖకర్త అంటారు. అంటే దుఃఖాన్ని తీసేసి సుఖాన్ని ఇచ్చేవారు. మరి ఆయన కూడా దుఃఖంలో ఉంటే దాన్నెలా తీసేస్తారు? ఇది సర్వాంతర్యామిత్వానికి పూర్తి విరుద్ధం అన్నమాట.
ఆహా.
అంతేకాదు, ఇంకో పాయింట్ ఏంటంటే భగవంతుడు నిరాకారుడు, అంటే రూపం లేని ఒక జ్యోతి స్వరూపం, జ్యోతిర్బిందువు అంటారు. ఆయనకొక ప్రత్యేకమైన నివాసం ఉంటుంది, ఆత్మల లోకం, పరమధామం.
ఓ.
ఆయన మానవులకు జ్ఞానమివ్వడానికి, మాట్లాడటానికి ఒక భౌతిక శరీరం కావాలి. దాన్ని రథం అంటారు. ఇప్పుడు చెప్పండి, ఆయనే సర్వాంతర్యామి అయితే ఇలా ప్రత్యేకంగా అవతరించడం, ఒకరి ద్వారా మాట్లాడటం, దీని అవసరమేముంది?
అవును, అవసరముండదు గదా.
అదే. పైగా ఆయన సదా పవిత్రుడు. మరి ఈ ప్రపంచం, ఇక్కడ ఎన్నో అపవిత్రతలున్నాయి. అలాంటి చోట ఆయన ఎలా ఉంటారు? అది కూడా తర్కానికి నిలవదు. ఆయన కార్యం చేసే సమయం కూడా ఒకటుంది. సంగమయుగం అంటారు. కలియుగం చివర, సతయుగం మొదలు, మధ్యలో వస్తుంది.
అంటే సర్వాంతర్యామి అయితే సుఖదుఖాలకు అతీతుడు కదా. మరి దుఃఖాలున్న చోట ఎలా ఉంటారనేది ఆ లాజిక్ అన్మాట. ఇది చాలా భిన్నంగా ఉంది. మరి సర్వాంతర్యామి కాకపోతే ఈ బోధనల ప్రకారం భగవంతుడంటే ఎవరు? ఆయన స్వరూపమేమిటి?
భగవంతుణ్ణి శివుడుగా, పరమాత్మగా గుర్తిస్తారు. ప్రేమగా శివబాబా అని పిలుచుకుంటారు. ఆయన కూడా ఒక ఆత్మే, కాని పరమాత్మ, సుప్రీం సోల్.
Supreme soul.
అవును. మనం మానవాత్మలం, జనన మరణ చక్రంలోకి వస్తాం, పోతాం. కాని ఆయన జనన మరణరహితుడు.
ఎప్పుడూ పవిత్రుడే, సదా పవిత్రుడు. ఆయన స్వరూపం ఒక నిరాకార జ్యోతిర్బిందువు. దాన్నే నిరాకార పరమాత్మ, జ్యోతిర్లింగం అంటారు.
అంటే మనం గుళ్లలో చూసే శివలింగం?
అవును, అది ఆ నిరాకార స్వరూపానికి ప్రతీక అని ఈ మూలం చెబుతుంది. ఆయన జ్ఞానసాగరుడు. అంటే మొత్తం సృష్టిచక్రం ఆది, మధ్య, అంతం అంతా తెలిసినవారు. ఆయన ఉండేది పరమధామంలో.
ఓకే. భగవంతుడి స్వరూపం గురించిన ఈ విభిన్నమైన ఆలోచన మరి సృష్టి గురించిన మన అవగాహనను కూడా ప్రశ్నిస్తున్నట్టుంది కదా. శూన్యం నుంచి సృష్టించలేదు అనడం, అది కాస్త వివరించండి.
అవునండి, ఇది కూడా చాలా ముఖ్యమైన పాయింట్. ఇక్కడ సృష్టి అంటే మనమనుకున్నట్టు కొత్తగా దేన్ని తయారు చేయడం కాదు.
కాదా?
కాదు. ఆత్మలు, ఈ ప్రకృతి, పదార్థం, ఇంకా ఈ ప్రపంచ నాటకం, ఇవన్నీ శాశ్వతమైనవి, అనాదిగా ఉన్నవే. భగవంతుడు వీటిని సృష్టించలేదు. అలాగే ఈ లోకంలో ఉన్న దుఃఖాన్ని, మనుషుల్లో ఉన్న వికారాలను, అంటే కామం, క్రోధం, లోభం లాంటివి, వాటిని కూడా ఆయన సృష్టించలేదు.
మరి ఆయన పాత్రేంటి?
ఆయన పాత్ర సృష్టికర్తది కాదు, పరివర్తన చేసేవారిది. ట్రాన్స్ఫార్మర్ అనమాట.
పరివర్తన అంటే?
అంటే పతితంగా, అపవిత్రంగా మారిన ఆత్మలను మళ్లీ పవిత్రంగా చేస్తారు. అలాగే పతనమైపోయిన ఈ పాత ప్రపంచాన్ని, అంటే కలియుగాన్ని, మళ్లీ స్వర్ణయుగంగా, స్వర్గంగా పునరుద్ధరిస్తారు.
ఎలా?
ఆయన ఇచ్చే జ్ఞానం ద్వారా. రాజయోగం అంటారు దాన్ని. ఆ జ్ఞానంతో మనుష్యుల అసలైన పవిత్ర ధర్మాన్ని, ఆది సనాతన దేవీ దేవతా ధర్మం అంటారు దాన్ని, మళ్లీ స్థాపిస్తారు. అందుకే ఆయన్ని పతిత పావనుడు, అంటే పతితులను పావనం చేసేవారు, పునరుద్ధరించేవారు అని అంటారు. ఇది రీకన్స్ట్రక్షన్ లాంటిది, కొత్త కన్స్ట్రక్షన్ కాదు.
అర్థమైంది. అంటే భగవంతుడు సర్వాంతర్యామి కాదు, కొత్తగా సృష్టించలేదు, కేవలం పరివర్తన చేస్తారు. మరి ఈ మొత్తం నాటకంలో ఆత్మలు, భగవంతుడు, ఈ చక్రం, వీటి మధ్య సంబంధమేంటి? ఆయన పాత్ర ఎప్పుడు వస్తుంది?
దీన్ని ఒక అనాది అవినాశి ప్రపంచ నాటకం, వరల్డ్ డ్రామాలాగా చూడాలి. ఇది ఒక 5000 సంవత్సరాల చక్రం. ఇది మళ్లీ మళ్లీ తిరుగుతూనే ఉంటుంది, అచ్చం అలాగే.
రిపీట్ అవుతుందా?
చిన్న నటులు, జ్యోతి స్వరూపాలు. ప్రతి ఆత్మ తన పాత్ర తాను పోషిస్తుంది. తన కర్మల లెక్క ప్రకారం సుఖదుఖాలు అనుభవిస్తూ జనన మరణ చక్రంలో తిరుగుతుంది.
మరి ప్రపంచం?
ప్రపంచం ఒక స్టేజ్ లాంటిది. ఇది స్వర్ణయుగంతో మొదలవుతుంది, అంటే స్వర్గం. నెమ్మదిగా పతనమై ద్వాపర, త్రేత దాటి కలియుగానికి వస్తుంది. అదే నరకమన్నమాట.
మరి భగవంతుడు శివబాబా?
శివబాబా ఈ డ్రామా అంతా ఉండరు.
ఆయన కేవలం ఆ చక్రం చివర్లో, అంటే సంగం యుగంలో వస్తారు. ఎందుకంటే అప్పుడే ఆత్మలన్నీ పూర్తిగా పతితమై ఉంటాయి. ప్రపంచం పూర్తిగా పతనమై ఉంటుంది. అప్పుడు వచ్చి ఆత్మలను పావనం చేయడానికి పతీతపావనుడు, వారికి నిజమైన జ్ఞానం ఇవ్వడానికి సద్గురువు, పాత ప్రపంచాన్ని కొత్తగా మార్చడానికి ఒక సాధారణ మనిషి శరీరాన్ని మాధ్యమంగా, అంటే రథం, బ్రహ్మబాబా శరీరాన్ని వాడుకుని అవతరిస్తారని ఈ మూలం స్పష్టంగా చెబుతోంది.
ఓ, ఇది చాలా భిన్నంగా ఉంది. దీనివల్ల ఆధ్యాత్మిక సాధకులపై ఎలాంటి ప్రభావం ఉంటుంది?
ముఖ్యంగా బాధ్యత మనమీదే ఉంటుంది చూడండి. మన కష్టాలకు కారణం భగవంతుడు కాదు, మన సొంత కర్మలు, మనలో పేరుకుపోయిన వికారాలే అని తెలుస్తుంది.
అవును, అది పెద్ద మార్పు.
ఇది భగవంతుడితో ఒక ప్రత్యక్ష వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకునే అవకాశమిస్తుంది. ఆయన్ని పరమపితాగా, అంటే మనందరి తండ్రిగా చూసేలా చేస్తుంది.
మరి ఈ పరివర్తన చెందటానికి, ఈ దుఃఖచక్రం నుంచి బయటపడటానికి మార్గమేంటి?
మార్గం చాలా సింపుల్గా చెప్తారు. పవిత్రంగా కండి మరియు యోగిగా అవ్వండి.
పవిత్రత, యోగం.
అవును, పవిత్రత అంటే మనసు, మాట, కర్మల్లో స్వచ్ఛత. ముఖ్యంగా నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మను అనే దేహీ అభిమాని స్థితిలో ఉండడం. కామం, క్రోధం లాంటి వికారాలను జయించడం.
మరి యోగమంటే ఆసనాలావా?
కాదు కాదు, ఇది శారీరక వ్యాయామం కాదు. యోగమంటే కనెక్షన్. బుద్ధితో పరమాత్మను, శివబాబాని ప్రేమగా గుర్తు చేసుకోవడం. మానసిక అనుసంధానం అన్నమాట. ఈ స్మరణ అంటే రాజయోగం. దీని ద్వారా ఆత్మకు శక్తి వస్తుంది, పాపకర్మలు నశిస్తాయి, ఆత్మ పవిత్రంగా అవుతుంది.
అంటే వ్యక్తిగతంగా మారితే ప్రపంచం మారుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఈ వ్యక్తిగత పరివర్తనే ప్రపంచ పరివర్తనకు ఆధారమని గట్టిగా నొక్కి చెబుతారు.
అద్భుతం! అంటే భగవంతుడు సర్వాంతర్యామి కాదు, ఒక ప్రత్యేక నిరాకార శక్తి. సృష్టి అంటే పునరుద్ధరణ. ఆత్మ ప్రయాణం ఒక శాశ్వత చక్రం. విముక్తికి మార్గం పవిత్రత మరియు యోగం. ఇవి ఈ రోజు మనం చర్చించుకున్న ముఖ్యాంశాలు.
అవునండి. వ్యక్తిగత బాధ్యత, భగవంతునితో మానసిక అనుసంధానం, ఆత్మశుద్ధి కోసం పవిత్రత, వీటిమీదే ఈ బోధనల సారాంశమంతా ఆధారపడి ఉంది. ఇది చాలా విలక్షణమైన ఆధ్యాత్మిక మార్గం.
ముగింపుగా మా శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలి వెళ్దాం. ఒకవేళ ఆత్మలు, ప్రపంచం శాశ్వతమై ఈ 5000 ఏళ్ల డ్రామా అక్షరాలా ముందే నిర్ణయించబడి అచ్చం అలాగే మళ్లీ మళ్లీ జరుగుతూ ఉంటే, మరి ఇందులో మన స్వేచ్ఛా సంకల్పం, మన ఫ్రీవిల్ యొక్క నిజమైన అర్థమేమిటి? దీని గురించి ఆలోచించండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.